Pura Local.
నమస్తే, welcome to Pura Local. షామీర్పేటలోని institute of public enterprises లోకి గెస్ట్ లెక్చర్ గా వచ్చిన ప్రొఫెసర్ భట్టాచారి హిందూ దేవుళ్లపై చాలా విపరీతంగా వ్యాఖ్యలు చేసినట్టు, అంటే దేవుళ్లను తప్పుబట్టి మాట్లాడినట్టు, వేదంలో ఉందా దేవుళ్ళు ఉన్నారని, భగవద్గీతలో ఉందా దేవుళ్ళు ఉన్నారని, అలాగే బ్రాహ్మణులు పూజారులు హిందువులను తప్పుదారి పట్టిస్తున్నారు, భయపెడుతున్నారు అని ఆ గెస్ట్ లెక్చర్ లో అయితే ప్రొఫెసర్ భట్టాచార్య అయితే చెప్పడం జరిగింది. ఈ విషయం పైన హిందూ సంఘాలు మండిపడుతున్నాయి. అలాగే పార్టీలకు అతీతంగా రాజకీయ పార్టీల నుంచి కూడా వ్యక్తులు వారి యొక్క అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతోటి ఈ విషయం మీద మాట్లాడేందుకు బీజేవైఎం ఆఫీస్ సెక్రటరీ అరవింద్ మనతోటి ఉన్నారు. అరవింద్
అన్న నమస్కారం అన్న.
ఆ నమస్తే, చెప్పండి, ప్రొఫెసర్ భట్టాచారి చేసిన వ్యాఖ్యలపైన మీ అభిప్రాయం ఏంటి హిందూ దేవుళ్ళపై?
ఆయన పేరు భట్టాచార్య అని అలా అయ్యా అమ్మ పేరు పెట్టారు పుట్టగానే. కానీ అతని ప్రవర్తన హిందువులపై, హిందూ దేవుళ్ళపై, మరియు ముఖ్యంగా బాబాలపై అతను చిమ్మే విషయం చూసి భట్టాచార్య కాదు భ్రష్టాచార్య. ఈ భ్రష్టాచార్య గారు స్టూడెంట్స్ మనసులో హిందూ దేవుళ్ళ పట్ల, హిందూ గ్రంథాల పట్ల, తోటి హిందువుల పట్ల విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్న ఒక అర్బన్ నక్సల్. చాలా బాధాకరం. పేరు పొందిన విద్యా సంస్థ, లక్షల లక్షలు రూపాయలు ఫీజులు తీసుకొని గొప్పగా చదువు నేర్పించే ఇన్స్టిట్యూట్ లో ఇలాంటి చిల్లర వ్యక్తులు వచ్చి పాఠాలు చెప్పడం చాలా బాధాకరం. నేను అడగదలుచుకున్న మేనేజ్మెంట్ వారిని, మీరు స్టూడెంట్స్ ని రిక్రూట్మెంట్ చేసుకునేటప్పుడేమో సవా లక్ష ఎంక్వైరీలు, అయ్యా అమ్మ ఎంక్వైరీలు వాళ్ళే చేస్తారు. మళ్ళీ గెస్ట్ మా హిందూ సంఘాలు మరియు ఏబీవీపీ వాళ్ళు మరియు రవీందర్ గౌడ్ స్వామి వేసుకున్న స్వామి మరియు స్వామి వాళ్ళు వేసుకున్న బృందాలు వారి పోయి ధర్నా చేస్తే ఈ భ్రష్టాచార్య అలియాస్ భట్టాచార్య ఈయన గెస్ట్ లెక్చరర్ అని చెప్పారు. గెస్ట్ లెక్చర్ ని తీసుకోవడం మీరు ఎంత కేర్ఫుల్ ఉండాలి, ఇతని బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవాలా, ఇతని పూర్వ క్లాసెస్ థీసీస్ ఎట్లా ఉన్నాయి, పిల్లలకి ఉపయోగపడే విధంగా ఉందా, లేకపోతే ఈ దేశంపై ఇండియన్ కాన్స్టిట్యూషన్ కి వ్యతిరేకంగా విషం చిమ్మే కమ్యూనిస్టు సిద్ధాంతం ఉందా అని తెలుసుకొని రిక్రూట్ చేసుకోవాలి కదా. ఏం లేకుండా కేవలం ఆన్లైన్ లా వాళ్ళు అప్లై చేసుకుంటే ఈజీగా అట్లా ఎట్లా తీసుకుంటారు? అంటే ఐదు వందలు వెయ్యి రూపాయలు వీళ్ళకి టూ క్లాసెస్ కి సర్టన్ అమౌంట్ అని కేటాయిస్తారు వీళ్ళు గెస్ట్ లెక్చర్ కి. ఇక ఆడ ఓవర్ తక్కువ తీసుకుంటా అంటే అది తీసుకొచ్చి వీళ్ళు నేర్పిస్తా అంటే విద్యా వ్యవస్థ అనేది ఎటు వెళ్తుంది?
అంటే ఇప్పుడు ఎన్నో ఆశలు పెట్టుకొని విద్యార్థులు విద్య నేర్చుకొని ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలా, మా కుటుంబంతో పాటు దేశాన్ని, దేశంతో పాటు మన హిందూయిజం కల్చర్ ని ఒక దేశంతో పాటు పైకి తీసుకెళ్లాలన్న ఉత్సాహంతో ఎన్నో నేర్చుకోవాలని కళాశాలకు వస్తారు. కానీ అక్కడ ఈ చీడ పురుగు లాంటి లెక్చర్లు మోపై మొత్తం కమ్యూనిస్టు సిద్ధాంతాలని పిల్లల మైండ్ లో ఇరికిస్తే దేశం ఎటు పోతుంది? తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం, కొట్లాడుకున్నాం, దీనికేనా? చాలా దౌర్భాగ్యమైన విషయం ఇది. చాలా బాధ అనిపించింది. ఎవరికి అనుకుంటాం, సాక్షాత్తు ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఘటన మోపైంది.
ఓకే. గతంలో చూసుకుంటే చాలా మంది అంటే కత్తి మహేష్ లాంటి వ్యక్తులు, ఇంకా మిగతా బైరి నరేష్, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా మంది దేవుళ్ళ పైన కంచ ఐలయ్య గాని, అలాగే చాలా మంది దేవుళ్ళ పైన ఈ విధంగా అంటే తక్కువ చేసి మాట్లాడినట్టు చూసాం మనము. మరి ఇప్పుడు కూడా ఈ ప్రొఫెసర్ అదే విధంగా మాట్లాడినట్టు తెలుస్తుంది. మరి ఏమంటారు? అంటే చాలా మంది ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉన్నారు, ఆగట్లేదు కదా.
ఇగో వీళ్ళంతా ఏంటంటే ఒక నక్సలిజం గ్రూప్ కి చెందిన వాళ్ళు బాలగారు. వీళ్ళకి మైండ్ సెట్ ఏముంటదంటే ఏమైనా చేసి హిందువుల దేవుళ్ళని తిట్టాలా, వాళ్ళ నమ్మకాలని కాలరాయాలా, పబ్లిక్ అనేది డైవర్షన్ చేసి వాళ్ళ లో మైండ్ లో విషం నింపాలి. ఇప్పుడు మీరు అన్నారు కత్తి మహేష్ చచ్చిపోయినోడు, యాడు రాముని తిట్టినోడు, యానికే తీసదిచ్చు నేను రాముని తిట్టినోడు ఏమైనా టకరాయి కుక్క చావు తెచ్చిండు. బైరి నరేష్ గారు మాట్లాడి కుక్కని కొట్టినట్టు కొట్టారు. ఇప్పుడు మీరు అంటున్నారు ఇంకా ఇద్దరు ముగ్గురు ప్రొఫెసర్లు అన్నారు, తప్పకుండా వాళ్ళకు కూడా అదే గతి పడుతుంది. పక్కా చెప్తున్నా, దేవుళ్ళని దేవుళ్ళ గురించి కించపరిచే మాటలు మాట్లాడే ఏ నా కొడుకు కూడా చక్కగా బతికింది లేరు, ఉండేది లేరు, కుక్క చావు తెస్తారు, పక్కా పురుగుల పడిపోతారు ఈ కొడుకు.
ఈ విషయాన్ని పోలీసులు సీరియస్ గా తీసుకున్నారా లేదా? మీ దృష్టికి వచ్చిందా?
మీరు మీరు పోలీసుల నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? యాక్షనా? అది మన తెలంగాణ రాష్ట్రము. సాక్షాత్తు ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్న ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి బాజాప్తా హిందూ దేవుళ్ళని అవమానపరిచి హిందూ దేవుళ్ళని తిట్టినోడు. ఆయన ఇన్స్పిరేషన్ గా తీసుకొని మొన్న ఒక ఎస్ఐ అయ్యప్ప మాల వేసుకుంటే డీసీపీ గారు ఆ ఎస్ఐకి నువ్వు అయ్యప్ప మాల వేసుకోదని మెమో జారీ చేస్తాడు. ఇలా వరుసగా హిందూ గుళ్ళపై, హిందూ దేవాలపై ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాగానే ఇవన్నీ దాడులు జరుగుతున్నాయి. ఇక పోలీసు వాళ్ళు వీళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకుంటారు? వీళ్ళు ఈ రేవంత్ రెడ్డి అనే వ్యక్తిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని హిందూ దేవుళ్ళని ఇష్టం ఉన్నట్టు తిట్టుకుంటూ పోతారు. ఇప్పుడు మీరు అంటారు యాక్షన్ తీసుకోమని, ఏం యాక్షన్ తీసుకురానా? మా వాళ్ళు, ఆ బజరంగ్ దళ్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, ఏబీవీపీ వాళ్ళు అక్కడ పోయి ధర్నా చేసారు.
మా తూముకుంటూ ఉంటాడు రవీందర్ గౌడ్ స్వామి అని. ఆ స్వామి వాళ్ళ పాపం వాళ్ళు భిక్షను కూడా వదిలేసి మా దేవుళ్ళని నేను మొక్కే దేవుళ్ళని తిడతారు రవి అని చెప్పి మధ్యాహ్నం పూట భిక్షను కూడా వదిలేసి రవీందర్ గౌడ్ గురుస్వామి ఇంకా మిగతా స్వాములు పోయి ఆడ ధర్నా చేస్తే కేవలం ఆ డైరెక్టర్ లోపలికి ఊపుకుంటూ వచ్చి క్షమాపణ చెప్తే అయిపోతుందా? ఇప్పుడు రవీందర్ గౌడ్ గారు కంప్లైంట్ ఇచ్చారు షామీర్పేట్ పిఎస్ లా యాక్షన్ తీసుకోమని. ఈ వీడియో అనేది బయటకు వచ్చింది. ఇతను చాలా ఘోరంగా దేవుళ్ళని తిడుతుండు, మీరు ఏం యాక్షన్ తీసుకోమని చెప్తే పోలీసు వాళ్ళు ఇంతవరకు అతని కంప్లైంట్ మీద యాక్షన్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయలే. కేవలం ఆ కాలేజ్ లా ఒక విద్యార్థులు కొంతమంది ఇచ్చిన దాని మీద బేస్ చేసుకొని ఎఫ్ఐఆర్ బుక్ చేసారు. రేపు ఆ విద్యార్థులకి ఈ కాలేజ్ యాజమాన్యం నువ్వు కేసు రిటర్న్ తీసుకోపోతే నీ పైన నేను అటెండెన్స్ తక్కువ వేస్తా, నేను ఎగ్జామ్ లో రానియకుండా చేశాను బెదిరించి అతన్ని సలహా చేస్తారు. మాకు పూర్తి నమ్మకం ఉంది ఇదే ఇదే తీరు వాళ్ళు వ్యవహరిస్తారని. అప్పుడు న్యాయం ఏడ చెప్తారు మాకు. ఇప్పుడు ఇతను ఈ బేకారగాడు హిందూ దేవుళ్ళ గుళ్ళ పొంటి పోతే చెమట వాసన వస్తుంది, మీరు పోవద్దు, వాళ్ళు వాళ్ళు అంతా లైన్ లో గుమ్మగుడి ఉంటారు అని అంటారు. మన మస్జిద్లో మీకు ఏమైనా యాక్స్ స్ప్రే వస్తారా? యాక్స్ స్ప్రే స్ప్రే స్మెల్ వస్తారా? సుగంధ గౌరాలు స్మెల్ వస్తారా? ఆ చర్చిలలో పొంటి పోతారు, ఆడపి అంత మంచి స్మెల్ స్మెల్ వస్తారా? ఏం మాట్లాడుతున్నా అంటే అంటే మన సిగ్గు శరం లజ్జ ఉందా? ఈ బేకార్ నా కొడుకులు కేవలం హిందూ దేవుళ్ళని విగ్రహాల ఆరాధన చేసే దేవుళ్ళని చెప్పి హిందువులనే తిడుతుర్రు. మళ్ళా క్రిస్ట ఏ చర్చిలా క్రాస్ కి యేసు ప్రభు బొమ్మను పెడతారు కదా, మళ్ళీ అది విగ్రహారాధనే కదా. మళ్ళీ కృష్ణారెడ్డి కోసం ఎందుకు మాట్లాడతలేదు? కృష్ణారెడ్డి కోసం ఎందుకు మాట్లాడతలేదు? మళ్ళీ మక్కాకు పోయి ముస్లింల గురించి ఎందుకు మాట్లాడతలేదు? దానికోసం మాట్లాడరు. ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగి ఈ దేశ సంపదని, ఈ దేశ కల్చర్ని కాలరాసే కమ్యూనిస్టు నా కొడుకులు ఈ భట్టాచార్య గారు.
ఓకే అరవింద్,
వీళ్ళు అంటున్నారండి. మీకు ఒక మాట,
చెప్పండి చెప్పండి చెప్పండి.
గుళ్ళకి వచ్చే పైసలు తీసుకుంటారు అంటారు. అరే బేగార్ నా కొడుకులారా, గుడిలో వేసే ప్రతి ఒక్క రూపాయి భక్తులు కష్టార్జితంతో దేవుళ్ళకి వాళ్ళ భక్తితో సమర్పించే రూపాయి. ఆ పైసలు అనేటిది గవర్నమెంట్ వాళ్ళు తురుకోళ్ళకి, క్రిస్టియన్స్ వాళ్ళకి రోడ్లు వేయడానికి, లేకపోతే నీకు స్ట్రీట్ లైట్లు పెట్టడానికి, ట్రైన్ డక్కర్లు పెట్టడానికి, లేదా నీలాంటి బేకార్ నా కొడుకులకి ఆసుపత్రుల్లో ఏమైనా అయితే ఇలాజ్లకి, రేషన్ కి ఇవన్నిటికి ఇస్తారా బేకార్ నా కొడక? ఏ మస్జిద్లకైనా రూపాయి గవర్నమెంట్ తీసుకుంటారా? ఏ చర్చిలకైనా ఒక రూపాయి గవర్నమెంట్ తీసుకుంటారా? కేవలం మా హిందూ దేవాలయాలలో హిందువులు భక్తి శ్రద్ధలతో వేసే పైసలు మాత్రం తీసుకొని ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి చేయడానికి ఆ పైసలు అనేది కేటాయిస్తారు. మీరు ఏ ధర్మంలోకి చూపించండి, కృష్ణ వాళ్ళు ఇస్తారా? దశమ భాగం దొబ్బు తింటారు కదా అమాయకమైన కృష్ణుల దగ్గరికి వాళ్ళు ఏమైనా గవర్నమెంట్కి ఇస్తారా? లెక్కలు చూపిస్తారా? ఎంతమంది పాస్టర్ల పైన అవినీతి కేసులు బుక్ కాలే, నిధులు తప్పుదోవ పట్టిస్తారు. మరి వాటిపై మీరు ఎందుకు మాట్లాడరు? ఏ మౌలానా గారు అన్నా గవర్నమెంట్ కి ట్యాక్స్ కడతారా? మస్జిద్లకు ఇచ్చే పైసలకి కట్టరు. వాటి గురించి ఎవరు అడగరు. కేవలం హిందూ గుళ్ళ హుండీల పడ్డ రూపాయల కోసం అడుగుతారు. కానీ ఆ పైసలు అనేది ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకొని గవర్నమెంట్ ఖజానాను నింపుతున్నారని తెలియదు బేకారగా.
అరవింద్, ప్రొఫెసర్ భట్టాచారి చేసిన వ్యాఖ్యల్లో అన్నిటికంటే ముఖ్యమైనది అంటే హిందూ దేవుళ్ళ గురించి ముఖ్యమైనది అంటే వ్యతిరేకంగా మాట్లాడిన వాటిలలో రెండు. ఒకటి, కోతి రూపంలో ఉన్న వ్యక్తిని వీళ్ళు పూజించడం ఏంటి, అలాగే చేతికి గోర్లు పెద్దగా ఉన్న వ్యక్తిని అంటే నరసింహుడు అవతారము అలాగే ఒక జంతువు అవతారం ఉన్న వ్యక్తిని పూజించడం ఏంటి, అంటే ఇవన్నీ అబద్ధాలే కదా అన్నట్టు మాట్లాడాడు.
అసలు ఆ లక్ష్మణ బేవర్స్ నా కొడుకుకి ఏం తెలుసు అండి చెప్పండి? ఇప్పుడు నరసింహస్వామి గారి అవతారం ఎత్తింది. ఆడు అన్నాడు దేవుడు అనేటోడు పైన స్వర్గంలోనే కూర్చొని ఇక్కడున్న వాడిని చంపొచ్చు కదా అని చెప్పింది. నేను చెప్తున్నా, అరో బేకర్నా కొడక, నరసింహస్వామి గారు నువ్వు అన్నట్టు అక్కడుండే చంపొచ్చు, కానీ సాక్షాత్తు భక్తుడు ప్రహ్లాదుడు, భక్త ప్రహ్లాదుడు వాళ్ళ నాయన చేసిన అధర్మానికి నిలబడి ధర్మం కోసం ఒక చిన్న వయసులోనే ధర్మ జ్యోతిని వెలిగిస్తూ ఎన్ని కష్టాలు ఇచ్చినా అనుభవించి నా కోసం ధర్మాన్ని రక్షించడానికి విష్ణుమూర్తి తప్పకుండా వస్తాడు, ప్రజలకి ఒక భరోసా ఇస్తాడు. ధర్మం వైపు నిలబడి ధర్మం కోసం నిలబడితే భగవంతుడు అనే వ్యక్తి తప్పకుండా మనకి కాపాడతాడనే ఒక నమ్మకంతో భక్తి శ్రద్ధలతో వాళ్ళ నాయన చేసిన తప్పుని ఎండగట్టుకుంటా వాళ్ళ నాయన ఖిలాఫ్ నిలబడితే నువ్వు చే నువ్వు ధర్మ పోరాటం చేస్తున్నావు, నీ భక్తికి నేను ప్రసన్నుడైనా నీ భక్తే ధర్మాన్ని నిలబెడుతుందని చెప్పి సాక్షాత్తు విష్ణుమూర్తియే నరసింహస్వామి అవతారం ఎత్తి రాక్షసుడిని చంపి. అది ఏంటంటే లోకానికి తెలియజేయాల, మానవ జన్మ ఎత్తిన వాడు ప్రతి ఒక్కడు కూడా ధర్మం వైపే నిలబడాలా, అధర్మ అధర్మం వైపు నిలబడొద్దు. ధర్మం కోసం ఎవడైతే నిలబడతాడో వారి పక్షాన దేవుడు ఆశీస్సులు, దేవుడు నిలబడతాడని చెప్పి చాటి చెప్పిన ఘట్టం అది.
ఇప్పుడు అరవింద్, ఇలాంటి విషయాలపైన సీరియస్ యాక్షన్ తీసుకపోయినప్పుడు అంటే రోజు రోజుకి ఒకరు పెరుగుకుంటూ పోతారు కదా. ఇప్పుడు మీరు ఎలా మాట్లాడుతున్నారో అటువైపు నుంచి కూడా అలానే ఉంటది కదా, మరి దీనికి అద్దు అదుపు అనేది ఉండదా?
తప్పకుండా ఇప్పుడు మేము ఏ దేవుళ్ళని కించపరచం. మీరు చూడుర్రి, ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు నాతో ఇంటర్వ్యూ తీసుకుంటారు కాబట్టి నా బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోరు. నేను ఉంటూ పుణ్యాన ఏ దుర్గ దేవుణ్ణో కృష్ణ దేవుణ్ణో తిట్టగా, వాళ్ళు ఏమన్నా నా ధర్మాన్ని తిడితే ఆ వ్యక్తులను తిడతా కానీ వాళ్ళ దేవుళ్ళని ఎప్పుడు మేము తిట్టలేదు. కానీ ఈ బేగార్న ముండా కొడుకులు, sorry for the wrong language, కానీ నా మనసు బాగా అనిపించింది. ఎందుకంటే నేను నేను పొద్దున్నేస్తే మొక్కడిని శివుణ్ణి, హనుమంతుణ్ణి, పెద్దమ్మ తల్లి వరుసగా నా దేవుళ్ళని నా భక్తి విశ్వాసాలను కించపరుస్తుంది కాబట్టి ఈ వర్డ్స్ యూజ్ చేయాల్సి వస్తుంది. హనుమంతుడు గురించి తోకుంది అని ఆయనే కోతి అని చెప్తుంది. అరే హిందూయిజంలా మంచి ఏది చేసినా కూడా దాన్ని దేవునితో పూజించి మొక్కే ఆచారం రవే. హనుమంతులు వారు ఒక రాముడు, ఒక గొప్ప దేవుడు. ఈ ప్రపంచంలో మానవుడు ఎలా జీవించాలా, ఎలా బతకాలని చూపించిన వ్యక్తికి దాసుడై ధర్మాన్ని నిలబెట్టిన గొప్ప దేవుడు హనుమంతుడు. ఆయన నమ్మే భక్తుల మేము తప్పకుండా మా హిందూ దేవుళ్ళని, హిందూ దేవతలను ఎవడైతే తప్పుడు కూతలు కూస్తారో ఆ బొక్కలు పక్క పక్క ఇరగొడతాం, పక్క బొక్కలు ఇరగొడతాం నా కొడుకులు. జీవితంలో మళ్ళీ ఎప్పుడు నిలబడి కూర్చొని మాట్లాడే విధంగా బొక్కలు చూర చూర చేస్తాం వీళ్ళ అత్వర్ నా కొడుకులను.
ఇప్పుడు ప్రొఫెసర్ భట్టాచారి అంటే యువ అంటే విద్యార్థులు అంటే మరీ పెద్దవాళ్ళు ఉండరు, దాదాపు ఇరవై ఇరవై ఐదు లోపల వాళ్ళు, ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై సంవత్సరాల లోపు వాళ్ళే ఉంటారు విద్యార్థులు. అలాంటి వాళ్ళ ముందు దేవుళ్ళ గురించి ఈ విధంగా మాట్లాడడం వల్ల వాళ్ళ వాళ్ళు ఏమన్నా వాళ్ళ మీద ప్రభావం చూపే అవకాశం ఉందా ఈ విషయం?
ఇప్పుడు పాపం విద్యార్థులు ఏంటంటే యంగ్ ఏజ్ అండి, కొత్త మైండ్ సెట్. అప్పుడప్పుడు ఈ లోకం కోసం ఈ లోక జ్ఞానం కానీ మిగతా ఇష్యూస్ కానీ నేర్చుకునే ఏజ్ అది. ఆ ఏజ్ లోనే నువ్వు వాళ్ళని తప్పుడు తోవ పట్టించే విధంగా వాళ్ళ మైండ్ లా ఇంత నెగిటివిటీని నువ్వు హిందూ దేవుళ్ళ పైన ఉన్న నెగిటివిటీని వాళ్ళ పైన నువ్వు పెడితే తప్పకుండా కొంతమంది వాళ్ళ మైండ్ సెట్ ఖరాబ్ అయ్యి వేరే దోవలో పడతారు కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, అడవిలో ఉన్న వాళ్ళు నక్సలైట్లు ఏ విధంగా అయితే గన్నులు పట్టుకొని అమాయకమైన అక్కడ ఉన్న గిరిజనులు కానీ ఊరోళ్ళని కానీ ఖరాబ్ చేస్తారు వాళ్ళ మైండ్ ని. ఈ అర్బన్ నక్సల్ నా కొడుకులు కూడా ఈ కాలేజీల పోటీ, హాస్పిటల్ల పోటీ కొంతమంది మేము దాన్ని ఏమంటారంటే సోషల్ ఇష్యూస్ కోసం కొట్లాడే వాదులు అని చెప్పుకొని తిరిగే బేకార్ నా కొడుకులు అమాయకమైన ప్రజల మధ్యలో కూడా మైండ్ లో కూడా ఈ చెడుని నింపి వాళ్ళని ఖరాబ్ చేస్తారు. ఎందుకు చేస్తారంటే బయటకి పైసలు వస్తాయి లత్తోరగాళ్ళకి, ఆ పైసలు తీసుకొని హిందూయిజాన్ని చీల్చే కుట్ర కులాల వారీగా దాంట్లో పనిలో వీళ్ళంతా భాగమై చేస్తుంది.
అంటే మీరు మీ ఇప్పుడు నిరసన అంటే మీ బాధ ఏంటో మీరు మీ మాటల ద్వారా వ్యక్తీకరిస్తున్నారు. అంటే ఇప్పుడు ప్రొఫెసర్ భట్టాచార్యకి ఇలానే అంటే ఎలాంటి శిక్ష పడాలని కోరుకుంటున్నారు? ఇంతటితోటే మీరు ఆగిపోతారా, లేకపోతే ఆయనకి ఏమైనా శిక్ష పడాలని కోరుకుంటున్నారా? ఎందుకంటే హిందువుల గురించి ఈ విధంగా మాట్లాడాడని మీరు చెప్తున్నారు కదా.
మేము ఊరుకునే పరిస్థితి లేదన్నా. మొన్న మా వాళ్ళు ఎట్లయితే కాలేజ్ కొంటి పోయి ధర్నా చేసిర్రు, ఉట్టి డైరెక్టర్ వచ్చి క్షమాపణ చెప్పి అతన్ని రానియమని అన్నారు. కాదు, అతన్ని బ్లాక్ లిస్ట్ లో పెట్టాలా, వేరే ఏ కాలేజీలో కూడా అతన్ని అలౌ చేయకుండా అతనిపై బ్లాక్ లిస్ట్ లో చేర్చి అతని పేర్లు చేర్చి బాజాబ్తా వీళ్ళది ఆన్లైన్ లా ఒకటి ఉంటది. స్టూడెంట్లు ఏదైనా తప్పుడు పని చేస్తే ఆ పోరగాన్ని పేరు పెట్టి బ్లాక్ లిస్ట్ చేస్తారు కదా, మళ్ళా ఆ సాఫ్ట్వేర్ కంపెనీలో కూడా అవి బ్లాక్ లిస్ట్ చేస్తారు కదా ఎవరైనా ఎంప్లాయీస్ తప్పు చేస్తే. సో అదే విధంగా ఈ గెస్ట్ లెక్చరర్ దాంట్లో పోర్టల్లా ఇతన్ని బ్లాక్ లిస్ట్ చేసి ఇతన్ని రిమార్క్స్ కూడా మెన్షన్ చేయాల. ఏ విధంగా అయితే హిందూ దేవుళ్ళని తిట్టిండో ఆ రిమార్క్స్ కూడా ఆ కాలేజ్ వ్యవ యాజమాన్యం అన్న మెన్షన్ చేసి అతనిపై ఎఫ్ఐఆర్ బుక్ చేపించి అతనిపై లోపలేయాలి. లేని పక్షంలో గుల్లా చెప్తున్నాం, రేపు కాలేజ్ కాడ చేసి మొన్న మొన్న కాలేజ్ కాడ చేసినాం, ఇరవై నాలుగు గంటల తర్వాత షామీర్పేట్ పోలీస్ స్టేషన్ ముందు పోయి ధర్నా చేస్తాం. అక్కడ ఉన్న మా హిందూ సంఘాలతో కలిసి పోయి కూర్చుంటాం. మీరు యాక్షన్ తీసుకుంటారా సై, లేకపోతే చట్టాన్ని మేము తీసుకొని అన్ని ఏం భర్తీ పూజ మేము పట్టిస్తామని బద్దలు వల్ల పడతాం ఒక్కొక్కరు.
హిందువులందరూ ఏకం లే ఏకంగా లేకపోవడం వల్లనే ఈ విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారని మీరు భావిస్తున్నారా?
డెఫినెట్లీ అండి, మా హిందువులు ఐకమత్యంగా లేరు కాబట్టి మాకు ఈ గతి పడుతుంది. మా వాళ్ళు ఏంటంటే గుడి అంటే కేవలం మేము మొక్కినామా చేసినామా నేను సగం ఉన్నామా మా ఇంట్లో సగం ఉన్నారా అనుకుంటారు. కానీ కానీ నువ్వు మొక్కే దేవుడిని నీ పక్కనోడు, నీ నీ ఎదురుంటోడు, నీ నీకు తెలిసిన ఓడో కించపరుస్తుంటే నువ్వు వాయిస్ ఎత్తకపోవడం చాలా బాధాకరం. ఎప్పుడైతే మనం గలం విప్పకపోతే ఇలాంటి చీడ పురుగులు అనేది పుట్టుకొస్తాయి. వాళ్ళు మన హిందుత్వాన్ని సర్వనాశనం చేసే కంకణం కట్టుకుంటారు. కానీ మేము చెప్తున్నాం, మేమైతే ఒక హిందూ కార్యకర్తగా, ఒక హిందుత్వవాదిగా, నేను ఒక పుట్టిన సమాజం దళిత సమాజం నుంచి వచ్చిన వ్యక్తిగా చెప్తున్నా, నా ముంగట ఎవడైతే హిందుత్వం కోసం కానీ దేవుళ్ళ కోసం కించపరిస్తే నా శక్తికి మించి కొట్లాట అంత నేను చేస్తా. ఈ ఆడ ఓడైనా సరే ఏమైనా సరే ఈ పోరాటంలో నేను బతికినా ఒకటే, సచ్చే వరకు పోరాటం చేస్తానని చెప్తున్నా.
ఓకే. ప్రొఫెసర్ భట్టాచారి పైన పోలీసులు యాక్షన్ తీసుకోలేకపోతే, అలాగే అటు ఇన్స్టిట్యూట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ కూడా అతన్ని ఇంకోసారి గెస్ట్ గెస్ట్ లెక్చర్ కి పిలవద్దు, అలాగే మిగతా ఇన్స్టిట్యూట్స్లలో కాలేజ్లలో గెస్ట్ లెక్చర్ కి పిలవద్దు అని సీరియస్ గా చాలా సీరియస్ గా డిమాండ్ చేస్తున్నారు. లేని ఎడల మేము ఖచ్చితంగా షామీర్పేట పోలీస్ స్టేషన్ ఎదురుగా మేము ఖచ్చితంగా మా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తాం మా హిందూ సంఘాల ఆధ్వర్యంలో. అలాగే రోడ్ల మీద షామీర్పేట కూడలలో దగ్గర కూడా మేము నిరసన తెలియజేసే అవకాశం ఉంటుంది ప్రొఫెసర్ భట్టాచారి పైన ఎలాంటి యాక్షన్ తీసుకోకపోతే అని చెప్తున్నారు. మరి మనతో పాటు బీజేవైఎం ఆఫీస్ సెక్రటరీ Kompally Aravind. మరి చూద్దాం మరి ఏం జరగబోనుంది ఈ ఇష్యూ పైన. మరి రానున్న రోజుల్లో యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా అనేది మనకు మరికొన్ని రోజుల్లో తెలియనుంది. Thank you Aravind, మాతో జాయిన్ అయినందుకు ఆ ఈ విషయం మీద thank you. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Pura Local, your choice for local voice.